హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే మన గార్డెన్ ఫ్లవర్స్ చూడండి, చిలక ముక్కు పూలు అని చెప్పారు. దీని పేరైతే సరిగ్గా నాకు ఐడియా లేదు, మన యూట్యూబ్లో లైవ్లో చెప్పారు, అలాగే షార్ట్స్ పెడితే షార్ట్స్లో కూడా చెప్పారండి. ఇదైతే మన గార్డెన్లో రకరకాల మొక్కలండి. పక్షులు చూడండి తెల్లవారితే ఎలాగ వెళ్తున్నాయో. ప్రకృతి అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మన మొలల చెట్టు ఇప్పుడిప్పుడే పూలు వస్తుంది ఇగుర్లు పెట్టి. మన గార్డెన్ను చిన్న చిన్న మొక్కలైనా సరే తొట్టిల్లో పెట్టాను, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. కానీ పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మూలన చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి సన్ రైజ్ చూడండి ఎలాగుందో, ఎంత రెడ్డిష్గా ఉన్నారంటే సెల్లో అయితే సరిగా క్యాప్చర్ చేయలేదు, చాలా రెడ్డిష్గా ఉందండి సన్ను. చాలా బ్యూటిఫుల్గా ఉంది వెదరు. రెడ్డిష్ వెలుతురులో మనం నించున్నట్టు అనిపిస్తోంది. ఇదిగోండి ఇవేంటి పారిజాతం పూలండి, చిన్ని మొక్క, ఇది కొంచెం పెద్ద మొక్క అండి. చిన్ని బకెట్లో పెట్టిన మొలక కూడా వచ్చేసిందండి పారిజాతం మొక్క. అయితే నేనైతే కిచెన్ వేస్ట్ మరి వాడిపోయిన పువ్వులు అవన్నీ వేస్ట్గా పోనివ్వకుండా ఇలాగ పెట్టేస్తూ ఉంటానని చెప్పాను కదా వ్లాగ్స్లో. ఇది బోగన్ విలియా చూడండి, అసలు ఏం పూలు ఇవన్నీ దగ్గరకు వచ్చి చూపెడితే కానీ తెలియట్లేదు. బోగన్ విలియా గుత్తులు గుత్తులుగా పూస్తుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఉదయం ఉదయాన్నే పువ్వులు గ్రీనరీ చూస్తూ ఉంటే కదా చాలా ఆహ్లాదంగా కూడా అనిపిస్తుంది. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తిరుమల దగ్గర కొండలు చూడండి ఎంత మబ్బు పట్టేసిందో. ఇక్కడైతే నేను ఉదయం ఉదయాన్నే వంట చేయడానికి ప్రిపేర్ చేస్తున్నానండి. క్యారియర్కి మరి ఇంట్లో టిఫిన్కి అన్నీ అరేంజ్ చేయాలండి. ధనమ్మ అయితే వచ్చి వెళ్ళిపోయింది. చెనక్కాయ పప్పులు నిండుకున్నాయి, వేపిన పప్పులు, అందుకని మరి ఇలాగ వేపుతున్నానండి, స్టోర్ చేసి పెట్టుకోవాలని చెప్తూ ఉంటాను కదా. ఇటుపక్క రైస్ కుక్కర్ పెట్టేశాను. ప్రతిరోజు నేను ఏం వంటలు చేస్తాను, ఏం కూరలు చేస్తున్నాను, నేను ఎలా ఉంటాను, నా డైలీ రొటీన్ ఏంటి, అవన్నీ మీతో పంచుకుంటూ ఉన్నాను కదా. మరి నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టరు ఎందుకండి, మీరు చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టచ్చు కదా. అమ్మ లైవ్లో చెప్తూ ఉంటారు కదా, అదే అమ్మ వ్లాగ్ చేస్తున్నారు. అమ్మ ఎలా ఏం పనులు చేస్తారు ఏంటి అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలా కొద్ది కొద్దిగా తీసి పెడుతున్నాను. ఈరోజైతే నేను ఇంకో కొత్త వ్యూ అదే దీంతో ట్యాబ్తో తీస్తున్నానండి.
అంటే ఇది వీడియో తీస్తాం కదా, దాన్ని ఏమంటారు, అది పేరు మర్చిపోయాను కదా అప్పుడే నేను, సారీ ఏమనుకోకండి. నా వ్లాగ్స్ చూసే వాళ్ళంతా కూడా అర్థం చేసుకుంటారు నా వ్యక్తిత్వం ఏంటి, నేను ఎలా నడుచుకుంటాను. ఇప్పటికే చాలామందికి అర్థం అయి ఉండొచ్చు, లైవ్లో వస్తున్నారు కదా చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా. నా నా వ్యక్తిత్వం అంటే ఇదేనండి. నేనైతే అబద్ధాలు ఏం చెప్పట్లేదు, రియల్గా. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్సు, బంధువులు, రిలేటివ్స్ కూడా చూస్తూ ఉంటారు కదా, హైమా అంటే ఇలాంటిది అనేది వాళ్ళకు అర్థమవుతుంటుంది కదండి. కాకపోతే నా మనసులోని కొన్ని విషయాలైతే బంధువులకి ఎవరికి తెలియని విషయాలు కూడా మీకు చెప్పేస్తున్నాను, మీతో పంచుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే క్యారెట్ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ అయిపోయిన తర్వాత క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. పుదీనా పచ్చడి, అలాగే పచ్చడి అనన్నా అనొచ్చు, చట్నీ అనన్నా అనొచ్చు, ఏదైనా సరే ఓకే. చట్నీ అంటే నేను నా అర్థం ఏంటంటే టిఫిన్లలోకి ఉపయోగించేదాన్ని చట్నీ అంటాము, రైసుల్లోకి ఉపయోగించేదాన్ని పచ్చడి అని అంటాము. ఇది నాకు చిన్నప్పటి నుంచి మా వాళ్ళు నేర్పిన జ్ఞానం. మీరు ఎలాగైతే అంటే జ్ఞానం అంటే తప్పుగా అనుకోకండి, నాకు నేర్పించిన విషయాల్లో ఈ విషయాలు ఇలాగున్నాయి, మరి మాకేంటి జ్ఞానం లేదని అలాగే తప్పుగా అర్థం చేసుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మరి శనక్కాయ పప్పులు వేపి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవసరానికి మనము చట్నీలకు ఇలా ఫ్రైల్లోకి ఇలాగ ఉపయోగించుకోవచ్చు కదా. అప్పటికప్పుడు వేపి రెడీ చేసుకోవాలంటే కష్టం కదా. ట్రైపోడ్ అండి, ఇప్పుడు గుర్తొచ్చింది చూడండి, కొత్త ట్రైపోడ్ని స్టవ్ బండ పైన పెట్టి తీస్తున్నాను. ఇదైతే ఎలాగైనా బెండ్ అవుతుందండి, కాకపోతే నేను కనపడను. ఇలాగా స్టవ్ దగ్గర వంగి చేయాలంటే కుదరదు కదా, కొంచెం హైట్లో పెడితేనేమో స్టవ్లు కనపడవు, అది కొంచెం ఇబ్బంది అవుతుంది. చూస్తానండి దీనికి వేరే ఉపాయం ఏదైనా ఉందా, లేదంటే ఇలా సగము అలా సగం తీద్దామని ఆలోచిస్తున్నాను. మన ఛానల్ అయితే మానిటైజేషన్కి రెడీ అవుతుందండి, ఇంకొద్ది రోజుల్లో మానిటైజేషన్ అయిపోతుంది అని అనుకుంటున్నాను. మానిటైజేషన్ అయిపోయి పిన్ గూగుల్ పిన్ వచ్చిందనుకోండి, మీకు తప్పకుండా ఒక చిన్న వీడియో తీసి పెడతానండి. నేను ఎలా శ్రమపడ్డాను, ఎలా జరిగింది నా యూట్యూబ్ జర్నీ అంతా. నేనేం పెద్ద అన్నీ ఏం తెలియదండి నాకు నిజంగా చెప్పాలంటే. యూట్యూబ్లో అప్పుడప్పుడు ఈ మధ్యనే అంటే మా పెద్ద అబ్బాయికి పెళ్ళయ్యి మా అమ్మాయి అంటే నా కోడలు ఇంటికి వచ్చిన తర్వాతనే యూట్యూబ్ గురించి నాకు పరిచయం చేసింది. అమ్మమ్మ టైం పాస్ కావాలంటే ఇలాగా యూట్యూబ్లో ఆ యూట్యూబ్ అనే యాప్ దాన్ని ఆన్ చేయడం కూడా నాకు తెలియదు అంతకుముందు. అంత అమాయకంగా పెరిగిపోయాను. సెల్ అయితే తీసిచ్చారు కానీ పిల్లలు దాన్ని యూజ్ చేసుకునే విధానం, కాల్ చేయడము, కాల్ లిఫ్ట్ చేయడం వరకే నేర్చుకొని ఉన్నాను. మా అమ్మాయి వచ్చిన తర్వాతనే నేను యూట్యూబ్ గురించి అర్థం చేసుకున్నాను. టైం పాస్కి అలా చూసేదాన్ని. అందరూ లైవ్లు వ్లా లైవ్లు చూసేదాన్ని కాదులేండి, వ్లాగ్స్ చూసేదాన్ని. కొన్ని ఇంట్రెస్ట్ వంటలు లేదా కొన్ని జర్నీలు, కొన్ని భక్తివి ఇలాగ చూసేదాన్ని. తర్వాత తర్వాత మా వాళ్ళు అంటే మా కోడలు, మా అమ్మాయి, మీరు కూడా యూట్యూబ్ పెట్టచ్చు కదంటే, మా అమ్మాయి అంటే మా చెల్లి కూతురు కూతురే కదండి. ఆ అమ్మాయి చే అమ్మాయికి నగలు అంటే వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ ఉందండి. ఆ అమ్మాయి చెప్పారు. అలాగే మా అమ్మాయి అంటే మా కోడలు కూడా ఛానల్ పెట్టచ్చు కదా మీరు, నన్నంటే ఎంకరేజ్ చేయట్లేదు, మీరైనా పెట్టచ్చు కదా, కొంచెం టైం పాస్ అవుతుంది అని చెప్పారు. నేను చెప్తూ ఉంటాను కదా, నాకు ఎప్పుడు నిరంతరం కొత్త కొత్త పనులు నేర్చుకోవాలి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువ అండి నాకు చిన్నప్పటి నుంచి కూడా. ఆ ఇంట్రెస్ట్ మూలాన సరే పెట్టండి అని చెప్పి ఆన్ ఆన్ చేసి ఇచ్చేశారు, వెళ్ళిపోయారండి ఎక్కడోళ్ళు అక్కడ. యూట్యూబ్ అంటే రెడీ చేసి ఇచ్చారు. వ్లాగ్స్ ఎలా పెట్టాలి, షార్ట్స్ ఎలా పెట్టాలి అవన్నీ ఏం తెలియదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, యాక్చువల్గా జరిగిందైతే ఇదే. మా అమ్మాయి అంటే మా కూతుర్ని అప్పుడప్పుడు అడిగేదాన్ని ఏదైనా డౌట్లు ఉంటే ఎలాగా ఏంటి అని. ఆ అమ్మాయి వేరే ఊర్లో ఉంటుంది, అక్కడ నుంచి నాకు సజెషన్ ఇచ్చేవాళ్ళు. నేను ఆన్ చేసి ఇక్కడ చూసుకుంటూ అలా కొన్ని కొన్ని నేర్చుకున్నాను. మొత్తానికి వ్లాగ్స్ ఎలా పెట్టాలి అనేది అయితే చాలా తంటాలు పడ్డానండి. అంటే వాళ్ళని టెన్షన్ పెట్టకూడదు, వాళ్ళకి ఒత్తిడి ఇవ్వకూడదు అనే ఉద్దేశం నాకు. నేను చదువుకునింది కూడా చెప్తూ ఉంటాను కదా, లైవ్లో చెప్తూ ఉంటాను కదా. నిజానికి నిజంగా నేను సిక్స్త్ క్లాసే చదివానండి. ఇదిగోండి, ఇదేంటి క్యారెట్ ఫ్రై చేసేస్తున్నాను. అందులో ఉప్పు పసుపు కొద్దిగా వేసాను. పచ్చి పోపులో పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం కట్ చేసి వేసానండి. అలాగే ఉప్పు పసుపు వేసాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కారం చల్లుతానండి. వెల్లుల్లి వేసుకునే వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు, నేనైతే తినను కాబట్టి ఇంక రెండు రకాలు చేయలేక అలాగే చేసేస్తూ ఉంటాను కొన్ని ఫ్రైలు. ఇదిగోండి ఇక పచ్చిమిర్చి, ఇదే పుదీనా పచ్చడికి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇలాగ ఒక్కొక్కటి ఒకటి వేపుకున్నానండి. ఇది వేపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ శనక్కాయ పప్పులు పచ్చడికన్నీ అన్నిటికి కలిపి వేపేసాను కదండి. పచ్చడికైతే మొన్న వేపిన పప్పులు ఉన్నాయి వేసేస్తాను. ఇవి చల్లారాలి కదా, లేట్ అవుతుంది ఇప్పుడు వేపిన పప్పులు, అందుకని చల్లారే లోపు చట్నీ వేసి క్యారీ రెడీ చేసేయాలి కదా. ఇదిగోండి పచ్చిమిర్చి వేగిన తర్వాత ధనియాలు వేసాను. ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర కొద్దిగా వేసానండి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేపు పెట్టుకునేసి పక్కన.
దాని తర్వాత పుదీనా కడిగి పెట్టుకున్నానండి. రెండు మూడు సార్లు పుదీనా కడిగి పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేయాలండి. దా దాన్ని ఇదే ఆయిల్లోనే వేసేస్తాను. తడి ఉంటుంది కాబట్టి ఆకుల్లో అది ఉడికిపోతుందండి. ఎక్కువ వేపన అవసరం లేదు. ఇంతకుముందు కూడా పుదీనా పచ్చడి చేసినప్పుడు మీకు చెప్పాను కదా. ఇవన్నీ పచ్చడి అంతా చల్లారిన తర్వాతే మరి మిక్సీకి వేసుకోవాలండి ఏ పచ్చడైనా కానీ. ఇదిగోండి పుదీనా పెట్టేస్తున్నాను. ఆ పుదీనా వాడిపోతుంది, త్వరగా వాడిపోతుందండి పుదీనా కొత్తిమీర కదా. గోంగూర కూడా త్వరగా వాడిపోతుంది. ఆకుకూరలు ఏవైనా త్వరగా ఉడికిపోతాయండి. మాకు తెలియదా అని అనొచ్చు, బిగినర్స్ ఉంటారు కదా, అంటే అప్పుడప్పుడే చిన్న చిన్న పిల్లలు నేర్చుకోవాల్సిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా అమ్మ అంటే నా వ్లాగ్ చూసినట్లయితే అర్థం చేసుకుంటారని అలాగ చెప్తున్నాను. మీకు తెలిసినవి నాకు తెలియ చెప్తే నేను కూడా నేర్చుకుంటానండి. నిరంతరము ప్రతి ఒక్కరూ అండి చనిపోయేంత వరకు విద్యార్థులే అండి. ప్రపంచంలో ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. అందులో నేను ప్రతి ఒక్కరి ముందు విశేషతల ముందు తల వంచుతానండి. వంచుతాను అంటే వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళైనా సరే వాళ్ళలో తెలివితేటలకు తల వంచడం అండి మనము. నేనైతే మెడిటేషన్ క్లాస్కి వెళ్తూ ఉంటానండి. అక్కడ నాకు అన్ని విషయాలు తెలియచెప్తూ ఉంటారు. ఒకప్పుడు నాకు ఎవరైనా ఏదైనా చెప్తే బాగా కోపం వచ్చేది, నాకు తెలియదా మీరేంటి చెప్పేది అన్నట్లుగా మాట్లాడేదాన్ని. ఎప్పుడైతే మెడిటేషన్ క్లాసులకి వెళ్తూ ఉన్నానో అప్పటి నుంచి నాలో ఉండే అభిమానం అహంకారం అంతా పోయిందండి. ఒకప్పుడు వినేదాన్ని, మరీ అంత రెట్టించేదాన్ని, అంటే గట్టిగా అడిగేదాన్ని కాదు. ఎప్పుడన్నా నాకు తెలుసులేని ఎప్పుడైనా ఒక సందర్భంలో చెప్పేదాన్ని. ఇప్పుడైతే పూర్తిగా ఆ మాటే చెప్పనండి. ఎందుకంటే తెలుసుకున్నాం కదా, ప్రతి బిడ్డలోనూ ప్రతి మనిషిలోనూ ప్రతి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిత్వం ముందు వాళ్ళ సంస్కారం మంచి సంస్కారం ముందు మనం తల వంచాల్సిందేనండి. తల వంచడం అంటే వాళ్ళ ముందు వంగిపోయి నమస్కారం పెట్టడం కాదు, వాళ్ళ పట్ల గౌరవం కలిగి ఉండడం. ఎందుకంటే మనలో లేనిది వాళ్ళలో ఉంది కదండి. వాళ్ళు శాంతంగా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మనలో కోపం ఉంది అంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. చూసారా, వాళ్ళు ఇంత చిన్న వయసులోనే లేదా ఇంత పెద్ద వయసు వచ్చినా కానీ శాంతంగా ఉండగలుగుతున్నారు, మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనకెందుకు ఈ కోపం ఎక్కువ వస్తుంది అని దీన్ని పరివర్తన చేసుకోవడమే, అదే తల వంచడం అండి. అంతేగాని వాళ్ళకేంటి నేను నమస్కారం పెట్టడము, నమస్కారం పెట్టాల్సి వచ్చినప్పుడు పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళ పదవి కావచ్చు, వాళ్ళ వ్యక్తిత్వం కావచ్చు, వాళ్ళ సంస్కారం కావచ్చు, వాళ్ళ స్వభావం కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ ముందు తల వంచుతున్నాము అంటే మనం గౌరవం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకు గౌరవం ఇస్తారండి. అవునంటారా కాదంటారా? ఇదిగోండి అన్నీ వేపి రెడీ చేసేసాను, చల్లారుతున్నాయి. అదే నిన్న వేపిన పప్పులు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ పచ్చిమిర్చి ఇవన్నీ చల్లారాలండి. అప్పుడే మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేయడం ఎంతసేపు అండి, రోట్లో దంచడం అంటే కొంచెం ఇబ్బంది, కొంచెం లేట్ అవుతుంది. అయినా రోట్లో దంచిన పచ్చడికి మరి మిక్సీకి వేసిన పచ్చడికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుందండి. రోట్లో దంచిన పచ్చడి తింటూ ఉంటే ఆ కిక్కే వేరప్ప, అవునా కాదా? ఏంటి జోకులు కూడా వేస్తుందమ్మా అనుకోకండి. మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా సంతోషంగా ఉంచాలండి. క్యారెట్ ఉప్పు ఉందా లేదా అని ఈరోజు చూస్తున్నానండి. మామూలుగా అయితే నేను చేయను, ఈరోజు ఎందుకో డౌట్ వచ్చింది, వేసానా లేదా ఉప్పు అని. మీకైతే చెప్పేశాను, నేనైతే వేసానా లేదా అని ఆలోచనలో పడి మర్చిపోయాను, అందుకని ఉప్పు చూశానండి, ఏమనుకోకండి. ఎక్కువసార్లు ఉప్పు చూడను నేను. ఇదిగోండి, ఇదైతే కారం కలుపుతున్నాను. అయిపోయిందండి, ఫ్రై కూడా అయిపోయింది. నా వంటలు తెలిసిన వాళ్ళు వంటల ఛానళ్ళు ఎన్నో ఉన్నాయండి. సూపర్గా వంటలు చేసే వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా నేను చూస్తూ ఉంటానండి. నేనైతే అంత పెద్ద వంటలు అయితే చేయలేను, కానీ సపోజ్ నేను చేసే వంటలు ఇలాగ ఉంటాయని మీకు చెప్తున్నాను. అయితే టేస్ట్ అయితే ఉంటాయండి, వాళ్ళలాగా నేను అన్ని రకాలుగా చెప్పలేకపోవచ్చు. నేను చేసే వంటలు అయితే మంచిగా పర్లేదండి, బాగానే ఉంటాయి. ఇంట్లో వాళ్ళు తింటూ ఉంటారు కదా. వయసు అయిపోయింది ఇప్పుడైతే కొంచెం అటు ఇటు ఉండొచ్చు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు కానీ నా వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please. Like చేయకుండా అయితే విడిచిపెట్టకండి. ఒక